ప్రేక్షకులకు నమస్కారం. ఇదిగో నా ఎదురుకుంటా ఉన్న ఇదిగో ఏదో కొట్టెట్టాను అనుకుంటున్నారా? ఇది కొట్టు కాదండి బాబు. నేను వెస్టేజ్లో జాయిన్ అయ్యానండి. ఇగో నెలకే మూడు వేల ఐదు వందల చొప్పున కొన్నాను. ఇది రెండో నెల. అది ఇవన్నీ కొన్నాను నేను వెస్టేజ్లోని. వెస్టేజ్లో జాయిన్ అయ్యాను నేను. మరి నేను వెస్టేజ్ చేస్తున్నాను. మరి మళ్ళీనేమో యూట్యూబ్ తీస్తున్నాను. మళ్ళీ దేవుడి రాజ్యాన్ని సాటింటున్నాను. నేను ఈ మూడు గోళ్ళు పెట్టుకున్నాను. నేను ఈ మూడు గోళ్ళు సాధించాలని నేను అనుకుంటున్నాను. నా ఆరోగ్యం సహకరిస్తే నేను ఈ మూడు గోళ్ళు సాధించగలను. అయితే వెస్టేజ్లో సరుకులు వాడుకోవడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యం, అందం, ఐశ్వర్యం అన్నీ వస్తాయండి. ఆడుకో వాడుకుంటే ఆరోగ్యం, ఆరా ఆనందం చాలా బాగుంటాయండి. ఇందులో సరుకులు ఇవి కల్తీ లేనివి అండి. ఇవి అసలు ఏది కల్తీ ఉండదు. అన్నీ గ్యారంటీ ఇస్తాడండి అన్నిటికి. ఏది కల్తీ లేని సరుకులు అండి. ఇది వెస్టేజ్ అండి. ఇది వెస్టేజ్లో ప్రోడక్ట్స్ అనమాట ఇవన్నీ. మూడు వేల ఐదు వందలు కంచె కన్సెంటి ఆపరేషన్. నాకు ఇంగ్లీష్ రాదు, అదేదో కన్సెంటి అంట. అది ఆ ఆఫర్లో తీసుకుంటున్నాను. మూడు వేల ఐదు వందలు. మూడు వేల ఐదు వందలు అయితే అలాగా నా నాలుగు నెలలు తీసుకోవాలి. మూడు వేల ఐదు వందల కాడికి మూడు వేల ఐదు వందల కాడికి నాలుగు నెలలు తీసుకోవాలి. నాలుగు నెలలు తీసుకుంటే ఐదో ఐదో నెలలోనే మొత్తం మనం కొనుక్కునే ప్రోడక్ట్స్ అన్నీ నాలుగు వేల సరుకులు మనకి ఉచితంగా ఇచ్చేస్తారు. అయితే నిన్నే వెళ్ళామండి వెస్టేజ్ కొట్టు దగ్గరికి. కొలాజిన్లు మూడు తీసుకున్నానండి. ఇవి ఈ కొలాజిన్లు అండి. ఈ మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతున్నాయండి. ఇది ఇగో దీంతోపాటు కాల్షియం టాబ్లెట్లును ఇంకోటి ఏయో ఇంకోటి ఏదో గ్లూకో గ్లూక్రేన్ ఏదో ఉందంటండి. అది కూడా వాడాలంటండి. అయితే అది షుగర్ ఉన్న వాళ్ళు వాడకూడదు. షుగర్లు ఉన్న వాళ్ళు ఈ రెండే వాడాలి. ఇవి వాడితే మంచి రిలీఫ్ ఇస్తుంది అన్నమాట మోకాళ్ళ నొప్పులు. అలాగే ఇదేమో ప్యాక్స్ ఆయిల్ అండి. ఇది ఇది స్పిరులినా అండి. అదే ఇందులో మందులన్నీ మంచివి అండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. కెమికల్స్ కలిసినవి కాదు, ఫుడ్ సప్లిమెంటరీ అంటే ఏంటో నాకు ఇంగ్లీష్ రాదండి, ఏమనుకోకండి. అయితే నూనె అయితే హార్ట్ అటాక్లు రావంట, అస్సలు కల్తీ ఉండదంట. ఇదిగోండి, ఇవన్నీ కెమికల్స్ కాదంట. మనం నార్మల్గా ఇది టీ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ ఇది ఎనిమిది ఇంగ్రీడియంట్స్లు కలుపుతుంది. అయితే ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు అవి రానివ్వదు. ఈ నేనైతే ఈ రెండు కలిపి వాడుతున్నాం వల్ల నాకు చాలా బాగుందండి. ఇదిగోండి సర్ఫ్ ప్యాకెట్లు, నూనె, ఇది నూనె ఆయిల్ రాసుకుని ఈ షాంపూతో స్నానం చేస్తే, ఈ షాంపూ వాడితే అండి జుట్టు రాలట్లేదండి. నేనే సాక్ష్యం. జు నాకు అసలు గుండు కదా, అలాంటిది కొంచెం కొంచెం జుట్టు వస్తుంది ఇప్పుడు. ఇవి వాడుతున్నాను, ఇవి ఇవి వాడుతున్నాను. ఇది ఏమో పిప్పళ్ళు పోట్లు రావండి. ఇవి జ్ఞానో పేస్ట్ ఏదో అంటారు. ఇవి ఇది వైట్నర్, ఇది జ్ఞానో పేస్టే, ఇది మామూలు పేస్టు. ఇవి వాడటం వల్ల మధుమేహం తగ్గింతుందంట, బీపీ కంట్రోల్ చేస్తుందంట. మరి మరేమో మగవారికి ఏమో మంచిదంట ఇవి. ఇవి చాలా మంచివి అంట ఇవి ప్యాకెట్లు. ఓకే, అయితే ఏమో ఫుడ్ ప్యాకెట్స్ అన్నమాట ఇవి. ఈ కాళ్ళకే పడుకునే ముందు అరికాళ్ళకి వేసుకుని పడుకోవాలి. పడుకుంటే మనలో ఉన్న అవి అంటే టాక్సిన్స్ అన్నీ బయటికి లాగేస్తుంది అన్నమాట. ఏమండి, ఇందులో ఉన్న అన్నీ మంచిది. ఇదేమో పేష్వా మాయిశ్చరైజర్ ఏదోనంట. ఇదేమో వాషింగ్ మిషన్లోది. ఇదేమో హార్పిక్ లాంటిదే, దీని పేరు ఏరు. ఇది లైజాల్, ఇది పుట్టు క్రీము, సబ్బులు, అలోవెరా పుదీనా సబ్బులు, ఇంకా రకాలు ఉన్నాయి. మన ఇష్టం, మన శరీరానికి ఏవి పడితే అవి తెచ్చుకోవచ్చు. మరి ఇవన్నీ వెస్టేజ్లో ఏనండి ఇవన్నీ. ఏమండి, ఇందులో మనం వాడుకున్నాం అనుకోండి, సరుకులు తెచ్చుకుని మనకి ఆరోగ్యం లేదు. ఇది ఇతరులకు చెప్పి ఇందులో జాయిన్ అవ్వండి, ఇది కొనుక్కోండి అని మనం చెప్పామనుకోండి, మనకు ఆదాయం వస్తుంది. కానీ చాలా బెనిఫిట్లు ఉన్నాయి ఇందులో. లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. ఎందుకు పనికిరాని ఆయమ్మ మూడో తరగతి చదివిందంట ఆవిడ. మూడో తరగతి చదివిన ఆయమ్మ మరి ఈ అందరికీ చూపింత, అందరికీ చేత కొనిపింత, మరి ఇప్పుడు ఈ రోజుని ఐదు లక్షల యాభై వేల రూపాయలు శాలరీ తీసుకుంటుందంట ఆవిడ. నేనే నోరెళ్ళబెట్టాను. టెన్త్ క్లాస్ చదివాను, నాకు ఇంగ్లీష్ కూడా సరిగ్గా రాదు. ఆవిడ చేయగలిగింది నేను చేయలేనా అని ఈ వెస్టేజ్లోకి దిగాను. అయితే ఈ వెస్టేజ్ చాలా ఉపకారం అండి. అండి ఈ ఇందులో ఉన్న చూడండి, ఈ మరి కొన్ని జబ్బులు తగ్గించేస్తున్నాయండి ఇవన్నీ. చాలామందికి జబ్బులు తగ్గిపోయినాయండి ఇవన్నీ ఇవి వాడటం వల్ల.
ఏంటంటే ప్రతి జబ్బుకి మందు ఉందండి ఇందులో. మరి అన్నీ కొనలేను కదా, నాకు అవసరం లేనివి ఎందుకు, నాకు అవసరమైనవే కొనుక్కున్నాను. అగో ఇది ప్యాక్స్ ఆయిల్, ఇది ఇది కొవ్వును కరిగింతది. మరి స్పిరులినా, మరి మనకి ఒక కేజీ ఫ్రూట్స్ తిన్నట్టే. ఒక క్యాప్సుల్ వేసుకుంటే నీరసం ఉండదు. ఒక కేజీ ఫ్రూట్స్ తిన్నట్టు, అందులో విటమిన్లు అన్నీ కలుస్తాయి. అలోవేరా, ఇదిగోండి I support అండి. నాకు కళ్ళు సరిగ్గా కనపట్టలేదని ఈ I support తీసుకున్నాను అన్నమాట. ముప్పై క్యాప్సులు ఉంటాయి, ఈ నెలే తీసుకున్నాను, వాడుతున్నానండి. ఏమండి ఇదేమో కొలాజిన్ మా గ్యాలంటరీ అండి. ఇది మోకాళ్ళ నొప్పులు మా ఆయనకి నాకు తగ్గిపోయినాయి, తగ్గినాయండి. ఇగోండి ఈ కాల్షియం ఇది వాడుతున్నాం. మా ఇద్దరికి షుగర్ ఉంది కాబట్టి ఇవే వాడుతున్నాం. ఇంకోటి వాడాలంట క్యా షుగర్ లేని వాళ్ళు. అండి ఇవన్నిటి గురించి ఒక్కో దాని గురించి మీకు వివరంగా నేను చెప్తాను, చాలా టైం అయిపోతుంది. ఓకేనా? నేనైతే మూడు గోళ్ళు పెట్టుకున్నాను. ఏంటంటారా, దేవుడి రాజ్యాన్ని సాటించాలని అండ్ యూట్యూబ్ నాకు వచ్చిన వంటలు, నాకు తెలిసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలని. తర్వాత ఇది వెస్టేజీ ఒకటి తీసుకున్నాను. అండి నేను వీడియోలు కొంచెం పెడతలేదు, పెడతాను ఇక నుంచి. మరి ఇది చూడండి, నా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు పనికొచ్చే విషయాలే చెప్తాను, పనికిరాని విషయాలు మట్టుకు సోది సుత్తి నేను చెప్పను. ఏమండి అది గమనించి మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ పెట్టండి. అండి ఇదిగోండి వెస్టేజ్ సరుకులు అండి ఇవన్నీ. ఇవన్నీ రెండు నెలలు అండి ఇవన్నీ. ఇంకా రెండు నెలలు కొనాలండి. ఐదో నెలలు ఫ్రీ వస్తాయండి. ఏమండి నిన్న కొన్నాను, ఈ రెండు సర్ఫ్ ప్యాకెట్లు ఫ్రీ ఇచ్చాడండి. మూడు వేల ఐదు వందలు కొంటే ఈ రెండు సర్ఫ్ ప్యాకెట్లు ఫ్రీ ఇచ్చాడు. మొన్నటి నెలలోనేమో ఇది నాలుగు పేస్టులు ఫ్రీ ఇచ్చాడు. ఈ నాలుగు పేస్టులు మొన్నటి నెలలో. ఈ నెలలో నాలుగు రెండు సర్ఫ్ ప్యాకెట్లు ఇచ్చాడు. ఒక వంద రూపాయలు బ్యాంకులో వేస్తాడంట నా అకౌంట్లోని. అండి ఐదో నెలను మొత్తం మనం నాలుగు వేలు ఎట్టు కొన్నాను కదా, మళ్ళీ అదే మూడు వేల ఐదు వందల రూపాయల సరుకులు మన మనకు నచ్చినవి మనకు కావాల్సినవి తెచ్చుకోవచ్చు. గిఫ్ట్ వౌచర్ ఇచ్చేస్తాడంట ఐదో నెలలో. ఈ ఈ పద్ధతి బాగుందనేసి ఈ పద్ధతిలో తీసుకుంటున్నాను. ఈ ఇదే పద్ధతిలో మనం ఇతరుల చేత కొనిపించామనుకోండి, మనకు ఆరు నెలల లోపల లక్ష రూపాయల జీతం వస్తుంది అన్నమాట. ఆరు నెలల్లోనే లక్ష సంపాదించవచ్చు ఇదే పద్ధతిలో కొనిపించే అందరి చేత. మరి ఇదే పద్ధతిలో ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు.
అందుకు కాబట్టి ఒక వెయ్యి రూపాయల సరుకులు కొనిపిస్తే సరిపోద్ది వాళ్ళతోటి. కొనిపించి మీరు కూడా ఇలా కొనిపించుకొని మీకు డబ్బులు వస్తాయని చెప్తే అలా వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళ బిజినెస్ వాళ్ళు చేసుకుంటారు. ఏమండి, వెయ్యి రూపాయలు నిన్న మా తోటికోడలు కొనుక్కుంది రెండు సబ్బులు, ఇలాంటి సబ్బులు ఫ్రీ ఇచ్చాడు. ఇలాంటి సబ్బులు వెంటనే ఇచ్చేసాడు ఇలాంటి సబ్బులు. ఏమండి, మీ మీరు ఎవరన్నా ఇందులో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇదిగోండి మా అబ్బాయి ఫోన్ నెంబర్. మా అబ్బాయి ఇందులో సిల్వర్ డైరెక్టర్ అయ్యాడండి ఇందులో మా అబ్బాయి. ఇదిగోండి ఫోన్ నెంబరు చూడండి, మీకు వివరంగా చూపిస్తున్నాను. మీకు నచ్చితేనే, మీకు ఇష్టమైతే ఈ నెంబర్కే ఫోన్ చేయండి. మా అబ్బాయికి ఫోన్ చేసి జాయిన్ అయ్యే పడమైతే మీకు ఐడియా ఏం అక్కర్లేదు, ఎవరికో పదివేలు కట్టక్కర్లేదు, ఒకరికో చేత మనం కట్టించక్కర్లేదు. కేవలం ఫ్రీగా ఐడి తీసుకుని మనం సరుకులు కొనుక్కోవడమే. ఈ ఈ వేస్టేజ్ సరుకులు అమ్మే కాడ దొరుకుతాయి, ఇంకే షాపుల్లోనూ దొరకవు ఇవి. వాళ్ళే చెప్తారు ఎక్కడెక్కడ అమ్ముతారు అన్నది. అండి ఇది నరసాపురాన్ని, నేను నరసాపురాన్ని కొని తెచ్చుకున్నాను నేను. ఓకేనా అండి, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చాలా టైం పడుతుందండి, ఉంటానండి. Thanks అండి, ఉంటాను.